Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? మరి దేవుడిచ్చిన ఈ యొక్క నూతన దినంలో మరి మనమందరం కూడా ప్రార్థన పూర్వకంగా వాక్యము ధ్యానించుకొని ఈ యొక్క వీడియో చూస్తున్నారు నమ్ముతా ఉన్నాను. మరి ఈ యొక్క దినము దేవుడు మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నారంటే 130వ కీర్తన 5, 6 చరణాలు చూసినట్లయితే, మరి ముఖ్యంగా 6వ చరణం చూస్తే, కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. కావలి వారు ఉదయము కొరకు కనిపెట్ట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. ఇక్కడ మరి కావలి కాసేవారు ఎట్లాగైతే వాచ్మెన్గా ఉండేవారు ఉదయం ఎప్పుడవుతుందో తమ పని ముగించుకుంటాము అని చూస్తారో, అట్లాగే దేవుని బిడ్డలుగా మరి ఈ కీర్తనకారుడు రాస్తూ నేను ప్రభువు కొరకు చూస్తా ఉన్నాను, ప్రభు మీద ఆశ పెట్టుకున్న ప్రవచనంలో ఉంటుంది. ఎందుకు అంటే దేవుని కొరకు కనిపెట్టుకుంటలో గొప్ప మేలు దాగి ఉన్నది. యెషయా 66 చూస్తే అక్కడ ఎవరైతే యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉంటారో అట్టి వారి జీవితంలో కళ్ళకు కనపడని, చెవులకు వినబడని, హృదయానికి అర్థం కాని గొప్ప కార్యాలు దేవుడు చేసే భయంకరమైన కార్యములు దేవుడు ఎవరి కోసం కలగజేస్తారంటే ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో వారి విషయంలో దేవుడు చేయాలని ఆశపడతా ఉన్నాడు. ఈ ఉదయకాలంలో ఏ విషయంలో మీరు తొందరపడుతున్నారో దేవుడు అంటున్నాడు, లేదు, నా మీద ఆశ పెట్టుకోండి, నా కొరకు కనిపెట్టుకోండి, నేను నా మాట నేను సెలవిచ్చినప్పుడు అది తప్పక నేను నెరవేరుస్తాను కనుక మీరు దేని కొరకు తొందరపడొద్దు. ఎందుకంటే మనందరికీ తెలుసు యెషయా 40:31లో యెహోవా కొరకు ఎదురు చూసు వారికి నూతన బలం వస్తుంది. ఈరోజు నూతన బలము కోసం మనం ఎదురు చూడాలి. కాలేబు ఎట్లాగైతే ఆయన 80 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఆయన అంటా ఉన్నాడు, ఇన్ని సంవత్సరాలు 40 సంవత్సరాలు ఉన్న యొక్క బలము నాకు ఉంది కదా. కాబట్టి దేవుని కోసం కనిపెట్టులో వయసు గతించిపోవచ్చు, సంవత్సరాలు అయిపోవచ్చు, కానీ దేవుడు మనకు అనుగ్రహించబోతు, దేవుడు ఏదైతే వాగ్దానం తప్పకుండా అది మన జీవితంలో నెరవేరుస్తారు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఇంకా దిగులుతో, ఇంకా బాధతో మీరు ఉన్నట్లయితే దేవుడు ఏమని వాగ్దానం చేస్తా ఉన్నాడంటే, నా కొరకు కనిపెట్టుకుంటే నేను గొప్ప కార్యాలు మీ ఎడల చేయబోతున్నాను కనుక భయపడకండి, దిగులు పడకండి. మోషే విషయంలో కూడా 40 సంవత్సరాలు మరి ఆయన అరణ్యములో మరి పేషెన్స్ ఎట్లాగైతే ఓపికను, ఓర్పును నేర్చుకున్నాడో, ఈరోజు ఇంకా అవ్వని కార్యాలలో మరి దేవుడు మనకు మనలో లేని ఆ యొక్క క్యారెక్టర్ని, ఆ యొక్క గుణమును మనలో సరిచేస్తూ ఉన్నాడు. ఇంకా దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్గా చేయాలని ఆశపడతా ఉన్నాడు. కనుక మీరు దేని కొరకు మరి చింతించకుండా, దుఃఖించకుండా దేవుని కొరకు మీరు కనిపెట్టుకుంటే దేవుడు గొప్ప కార్యాలు చేయ సమర్థుడై ఉన్నాడు. కనుక ప్రార్థించుకుందాం.
పరలోకమందున్న మా తండ్రి, నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు నీకు ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. నీ కొరకు కనిపెట్టుకునే వారు, నీ కొరకు చూసే వారి జీవితంలో నువ్వు ఎట్టి గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యాలు, బలము, ఓర్పును మాకు కలిగిస్తున్నందుకు నీకు వందనాలు. మా ఒక్కొక్కరి జీవితంలో కూడా అటువంటి కార్యాలు మాకు దయచేయండి. మా ప్రతి లోటుపాట్లను మీరు కొట్టివేయమని, ఈ దినమంతా నీ దీవెన ద్వారా నింపమని యేసు క్రీస్తు పునః నడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.